పవన్ కళ్యాణ్ పై వైసీపీ నేత నారాయణ స్వామి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. క్రిస్టియన్ గా చెప్పుకున్న పవన్ ను డిక్లరేషన్ అడిగే దమ్ము బీజేపీకి ఉందా అంటూ ప్రశ్నిస్తున్నారు ఆయన. బాప్టిజం తీసుకున్నానని పవన్ స్వయంగా చెప్పారు అంటున్నారు నారాయణ స్వామి. తిరుమల వస్తున్న పవన్ నుంచి కూడా టీటీడీ డిక్లరేషన్ తీసుకోవాలి అంటున్నారు ఆయన. పవన్ అతని భార్య పిల్లలు క్రైస్తవులే కదా అని ప్రశ్నిస్తున్నారు నారాయణ స్వామి.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నేను చెప్పింది కదా, ఆయనే డిక్లేర్ చేశాడు. మేము వచ్చి క్రిస్టియన్స్, నా భార్య క్రిస్టియను, నా బిడ్డలు క్రిస్టియను. అది కూడా మనకు ఈ మన రష్యా రష్యన్ ఆమెను చేసుకున్నప్పుడు క్రిస్టియన్లో చేరినాము, క్రిస్టియన్ అని బాప్టిజం కూడా తీసుకున్నామని ఆయనే చెప్పాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ని బీజేపీ వాళ్ళు నువ్వు డిక్లరేషన్ ఇచ్చి రా అని అడిగే దమ్ము ధైర్యం వాళ్ళకి ఉందా?
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎందుకంటే ఆయన కూడా చెప్పాడు కదా, నా బిడ్డలు కూడా బ్యాప్టిజం తీసుకున్నారని. నా బిడ్డలు బ్యాప్టిజం తీసుకున్నారు, నా భార్య క్రిస్టియను, నేను దాంట్లో ఉండానని నాకు ఎలాంటి మత ఘర్షణలకు లేదని ఆయన చెప్పాడు కదా. మరి రేపు ఆయన వచ్చేటప్పుడు బ్యాప్టిజం తీసుకుని వస్తున్నాడని బీజేపీ వాళ్ళని నేను వాళ్ళని డిమాండ్ చేస్తున్నా, తెలుగుదేశంలో బీజేపీ వాళ్ళని. ఆయన కూడా ఈ డిక్లరేషన్ ఇవ్వమని చెప్పేసి అడగమనే ధైర్యం దమ్ము వాళ్ళకి ఉంటే చెప్పమని చెప్తున్నాను. ఆయన పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయన ఎక్కడ ఉన్నా వాళ్ళ భార్య క్రిస్టియన్ అయినా బిడ్డలు క్రిస్టియన్ అయినా ఆయన క్రిస్టియన్ అయినా అడగకూడదా?
పవన్ కళ్యాణ్ పై వైసీపీ నేత నారాయణ స్వామి చేసిన కీలక వ్యాఖ్యలు మనం చూసాము. క్రిస్టియన్ గా చెప్పుకున్న పవన్ ను డిక్లరేషన్ అడిగే దమ్ము బీజేపీకి ఉందా అంటూ ప్రశ్నిస్తున్నారు ఆయన. బాప్టిజం తీసుకున్నానని పవనే స్వయంగా చెప్పారు అంటున్నారు నారాయణ స్వామి. తిరుమల వస్తున్న పవన్ నుంచి కూడా టీటీడీ డిక్లరేషన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు వైసీపీ నేత. పవన్ అతని భార్య పిల్లలు క్రైస్తవులే కదా అంటున్నారు నారాయణ స్వామి.